ఇప్పుడు జరుగుతున్నది ఏంది ఇక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తీసుకెళ్తుంది ఏంది?
హ్మ్.
కుప్పలు కుప్పలు పోసుకుని కొట్టుకుంటున్నారు కదా అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి jagan అనేటటువంటి వాడిని విలన్గా చూపెడుతూ అవి నాలుగింతలు దానికి వ్యతిరేకంగా ఇక్కడ దోచుకుంటూ, రెండో పక్కన jagan చేసిన సంక్షేమాలు పక్కన పెట్టి ఇది సగర్వంగా ముందుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! అది. మరది సుపరిపాలన అనాలా దాన్ని?
మంచి పాలన అంటే ఇప్పుడు అతనిది చెడ్డ పాలననే కదా పదకొండు సీట్లు ఇచ్చింది, అట్లా చేయడం తప్పని ఇచ్చారు.
ఏడాది సుపరిపాలన అంటారా? హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది గొప్పేమో మరి కాలం డిసైడ్ చేయాలి.
హ్మ్. అహా! ప పబ్లిక్ కూడా తెలిసొస్తుంది. పబ్లిక్ కూడా అనుకుంటున్నారు ఏంటని. కాకపోతే ఇప్పుడేం చేయలేరు కదా సార్. ఇప్పుడు ఏడాదిలో ఇంకా ఈయనన్నట్టు మూడేళ్ళో, నాలుగేళ్ళో ఆగాలి.
అంటే మీరు అట్లా అనుకుంటున్నారా? ఏమంటున్నారు? ఎమ్మెల్యేలు వెళ్తున్నారు కదా వీళ్ళ దగ్గరికి, పేపర్లు చదవండి ఎక్కడన్నా మీకు.
హ్మ్.
అసలు మీరు వచ్చాక మేము అందరం ప్రశాంతంగా ఉన్నాం సార్, అంతకుముందు రోజు మేము చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం అని చెప్తున్నారట.
హ్మ్.
ఈనాడు జ్యోతి చదవండి, అరడజన్ మీడియా వినండి.
హ్మ్. అంటే ఆ రెండు ఆ రెండు చదివితే అలాగే ఉంటదిలెండి. హ్మ్.
అరడజన్ మీడియా వింటే కూడా మీకు అసలు రాష్ట్రం ఇవాళ సుభిక్షంగా ఉంది, jagan వస్తే నాశనం అయిపోతుందని భయపడిపోతున్నారు అన్నదే వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకైతే ఈ రెస్పాన్సిబిలిటీ ఉండేది, ఏదే కాలేజీల్లో ఇట్లా ఒక ఏడాది ఫీజు పోయింది, ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది, ఏంటో తెలియదు, అసలు ఉంటుందా లేదా చెప్పట్లేదు విద్యాదీవెన,
హ్మ్. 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 హ్మ్.
వసతి దీవెన ఉంటుందా లేదో చెప్పట్లేదు అక్కడ.
అదే అసలు ఇస్తారో ఎవరో చెప్పట్లేదు. అదే కదా!
అది అనేది ఎవరి రెస్పాన్సిబిలిటీ?
హ్మ్. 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 హ్మ్.
అదే ఇప్పుడు పోయి పోనీ క్రిందటి ఏడాది మధ్యలో ఎవరు కడతారు? అరే ఇప్పుడు స్కూళ్ళల్లోనే.
హ్మ్.